Hello everyone, welcome to Siri Talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో తిరుమల శ్రీవారిని దర్శించుకునే భక్తులకైతే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ తీసుకొచ్చానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఇంకా భక్తులందరికీ కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో, కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మనందరికీ తెలిసిన విషయమే, వచ్చే నెల జనవరి పదవ తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం జరుగుతుంది. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా తిరుమలలో జరుగుతున్నాయని. అయితే ఇప్పుడు ఆ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి టికెట్స్ని, టోకెన్స్ని అయితే ఆన్లైన్లోకి విడుదల చేస్తున్నారండి. అది ఎప్పుడంటే దానికోసం ఒక సమీక్ష కూడా నిర్వహించారనమాట అన్నమయ్య భవన్లో. ఇందుకే ఆ టికెట్స్ అవన్నీ కూడా ఎప్పుడు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారంటే ఈ నెల ఇరవై మూడో తేదీన ఉదయం పదకొండు గంటలకి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి పది రోజుల శ్రీవాణి టికెట్లు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. కాబట్టి మీరు ఇమీడియట్గా ఇరవై మూడో తేదీ మార్నింగ్ పదకొండు గంటలకల్లా ఆన్లైన్లో రెడీగా ఉండి మీరైతే టికెట్స్ని కొనుక్కోవచ్చండి. అలాగే ఇరవై నాలుగో తేదీ ఉదయం పదకొండు గంటలకి వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి పది రోజుల స్పెషల్ ఎంట్రీ దర్శన టోకెన్లని ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు, అంటే ఇవి జనవరి పది నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. పది రోజులకి వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి తిరుపతిలో ఎనిమిది కేంద్రాలండి. అవేంటి అంటే ఎంఆర్పల్లి, జీవకోన, రామానాయుడు స్కూలు, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్. అలాగే తిరుమలలో కౌస్తుభం విశ్రాంతి భవనంలో టోకెన్స్ అయితే కేటాయిస్తున్నారు. ఇక టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులను మాత్రమే దర్శనాలకు అనుమతి చేస్తున్నారండి. టోకెన్స్ లేకపోతే భక్తుల్ని దర్శ భక్తులను దర్శన క్యూ లైన్లో కూడా అనుమతించట్లేదు అనమాట. అంటే మీరు టికెట్స్ చూయించినా కూడా కంపల్సరీగా టోకెన్లు అయితే అడుగుతారు. ఈ టోకెన్స్ లేవు కదా ఏముందిలే టికెట్లు ఉన్నాయిలే పర్లేదని చెప్పేసి అనుకోకండి. కంపల్సరీగా టోకెన్లు, టికెట్లు రెండు తీసుకొని వెళ్ళండి. అప్పుడే మిమ్మల్ని క్యూ లైన్లోకి అయితే అనుమతిస్తారు. అలాగే టోకెన్ల జారీ కేంద్రాల వద్ద భక్తులకి అవసరమైన అన్ని రకాల సౌకర్యాలని రెడీ చేశామని చెప్పేసి వాళ్ళైతే అనౌన్స్ చేశారు. వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి ప్రోటోకాల్ దర్శనాలు కూడా స్టార్ట్ అవుతాయి. వైకుంఠ ఏకాదశి రోజు అధిక రద్దీ కారణంగా ఆలయంలో వేద ఆశీర్వచనం అయితే రద్దు చేస్తున్నారు. వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు స్వర్ణరథం అయితే ఉంటుందండి. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం ఐదున్నర నుంచి ఆరున్నర వరకు శ్రీవారి పుష్కరిణిలో చక్ర స్నానం అనమాట. అంటే స్వామివారిని చక్ర స్నానం చేపిస్తారు పుష్కరిణిలో. గోవిందమాల భక్ భక్తులకైతే ఎలాంటి ప్రత్యేక దర్శన సదుపాయం ఉండదండి. వైకుంఠ ఏకాదశి రోజున తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన సెక్యూరిటీ సిబ్బంది సమన్వయంతో తిరుమలలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణకైతే చర్యలు తీసుకోవాలని ఇప్పటికే పోలీసులు అనౌన్స్ చేశారు. ఉదయం ఆరు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు నిరంతరాయంగా అన్నప్రసాదాలను అయితే పంపిణీ చేస్తున్నారు పంపిణీ చేస్తున్నారనమాట.
అంటే ఇంకా మనకి మనకి ప్రసాదాలు దొరకవు అనే డౌట్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అవేంటి అంటే ఆ ప్రసాదాల్లో భాగంగా మనకి ఏమేమి పంపిణీ చేస్తారంటే టీ ఇస్తారు, కాఫీ ఇస్తారు, పాలు, ఉప్మా, చక్కెర పొంగలి ఇవన్నీ అన్నమాట. ఎందుకంటే మనకి క్యూ లైన్స్లో చాలాసేపు టైం అయితే పడుతుందండి. ఇంకా భక్తులు ఇబ్బంది పడకూడదని చెప్పేసి వీటన్నిటిని కూడా ఫ్రీగా ఇస్తారనమాట. టీ కానీ, కాఫీ కానీ, పాలు, ఉప్మా, చక్కెర పొంగలి ఇవన్నీ కూడాను. లడ్డు ప్రసాదం కోసం భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ప్రతిరోజు అందుబాటులో మూడు లక్షల యాభై వేల లడ్డూల్ని అదనంగా ఇంకొక మూడు లక్షల యాభై వేల లడ్డూల్ని స్టాక్ ఉంచుకోవాలని చెప్పేసి ఇప్పుడే డెసిషన్ తీసుకున్నారనమాట. అలాగే ఈ నెల అంటే ఈరోజు మార్నింగ్ పదిహేడవ తేదీ ఈరోజు అండి. ఈరోజు మార్నింగ్ ఆరు గంటల యాభై ఏడు నిమిషాలకి ధనుర్మాస గడియలు ప్రారంభమైనాయి కాబట్టి ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి జనవరి పద్నాలుగు వరకు సుప్రభాత సేవల్ని టీటీడీ అధికారులు రద్దు చేశారు. దాన్ని దాని ప్లేస్లో స్వామివారికి ప్రత్యేకంగా చేసే తిరుప్పావైని నివేదిస్తారు. అంటే నెల రోజుల పాటు స్వామివారికి తిరుప్పావైతో మేల్కొలుపు ఉంటుందన్నమాట. సుప్రభాతంతో కాకుండా తిరుప్పావైతో మేల్కొలుపుతారు. ఈ విషయాన్ని స్వయంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన చైర్మన్ బిఆర్ నాయుడు గారు ట్వీట్ చేశారు. అలాగే స్వామివారిని తులసి దళాలకు బదులుగా బిల్వపత్రాలతో సహస్రనామ నామార్చన అయితే చేస్తారు. శ్రీవిల్లి పుత్తూరు చిలకలను ప్రతిరోజు స్వామివారికి అలంకరిస్తారు. విశేష నైవేద్యాలుగా బెల్లం దోశ, అలాగే సున్నుండలు, సీర, పొంగల్ వంటి వాటిని ప్రసాదాలుగా నివేదిస్తారనమాట. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే టికెట్స్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అలాగే దర్శనానికి వెళ్ళేటప్పుడు టోకెన్లు తీసుకొని వెళ్ళడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.